హలో అండి అందరికీ, ఈరోజు మీకు చికెన్ దమ్ బిర్యానీని రెస్టారెంట్ స్టైల్లో ఏ విధంగా టేస్ట్ అయితే ఉంటుందో అదే టేస్ట్ని మనం సింపుల్గా ఇంట్లోనే ఏ విధంగా తయారు చేసుకోవచ్చో చూపించబోతున్నాను. అది కూడా పక్కా కొలతలతో అండి. చూడొచ్చు మీరు వీడియోలో మనకు రైస్ కూడా ఎంత పుల్లలు పుల్లలుగా ఎలా ఉందో ఆ విధంగా మీరు రావాలంటే నేను చిన్న చిన్న ట్రిక్స్ అయితే మీకు చెప్తాను. అండ్ విత్ ప్రూఫ్తో సహా దీనికి కావాల్సినటువంటి అన్ని ఇంగ్రీడియంట్స్ అండ్ ఈ ఫ్రైడ్ ఆనియన్స్ కూడా ఏ విధంగా ఇలా తయారు చేసుకోవచ్చు కూడా మీకు చూపించబోతున్నాను. ఇక్కడ నేను ఏంటంటే 1 kg basmati rice అయితే తీసుకుంటున్నాను. 1 kgకి 1 kg చికెన్కి 1 kg basmati రైస్ని అయితే తీసుకుంటున్నాను. ఈ రైస్ని నేను నార్మల్గా ఎలాంటి బ్రాండ్ యూజ్ చేయలేనండి, నార్మల్గా కుల్లా రైస్ని తీసుకున్నాను. ఆ స్మెల్ అయితే బాగుండాలండి, రైస్ స్మెల్ బాగుంటే తీసుకునేటప్పుడు మీరు చూడండి మన biryani స్మెల్ కూడా అంత బాగుంటుంది, ఆరోమాటిక్గా స్మెల్ వస్తుందండి. ఇది 30 నిమిషాలు ఖచ్చితంగా మీరు నానబెట్టుకోండి వాటర్ వేసి. మీరు మసాలాలు చూసుకున్నట్టయితే మనము మసాలాలు దీంట్లో 2 జాజికాయలు, 2 సినమమ్స్ అండి, ఇది దాల్చిన చెక్కలు తీసుకున్నాను. అండ్ జాపత్రి కూడా కొంచెం తీసుకున్నాను. మరాఠీ మొగ్గ ఒకటి తీసుకున్నానండి, మరాఠీ మొగ్గ. అండ్ షాహీజీరా కూడా 2 టేబుల్ స్పూన్లు షాహీజీరా తీసుకున్నాను. తర్వాత చూసుకున్నట్టయితే మనం దీంట్లోకి 10 నుంచి 12 లవంగాలు, 10 నుంచి 12 లవంగాలు తీసుకున్నాను. 2 స్టార్ అనాస తీసుకున్నాను. అండ్ 10 నుంచి 12 ఇది ఏంది మన ఇలాచీలు తీసుకున్నానండి. వీటన్నిటిని మనం ఏం చేయాలంటే మీరు చూసుకోవచ్చు, ఇవి ఒకసారి మళ్ళీ వీడియోలో ఒకసారి చూసుకోండి. షాహీజీరా మినహా, షాహీజీరా పక్కన పెట్టేసేయండి. మిగతా అన్ని మసాలాలు కూడా మీరు గ్రైండర్ మిక్సర్లో వేసేసుకొని మంచి సన్నగా పొడి పొడి పొడిగా మసాలాలు అయితే మీరు గ్రైండింగ్ అయితే చేసుకోండి. చాలా అద్భుతంగా ఉంటుందండి. మీరు ఒకసారి అయితే ఖచ్చితంగా చేయండి. చాలా ఇదే కొలతలు అండి, పక్కాగా చెప్తున్నాను. 1 kg చికెన్కి ఈ మసాలాలన్నీ ఇట్లా పౌడర్ చేసుకున్న తర్వాత ఇలా మంచిగా పౌడర్ అయితే చేసుకొని పక్కన ఒక వేరే గిన్నెలో అయితే తీసుకొని పెట్టుకోండి. కచ్చపక్కగా ఉండొద్దండి, మొత్తం పొడి పొడిగానే ఉండాలి మొత్తం మసాలాలు అనేవి. ఇప్పుడు చూసుకోవచ్చు, నేను ఒక గిన్నెలో 1 kg chicken అయితే తీసుకుంటున్నానండి. గిన్నె ఏ విధంగా ఉండాలంటే కొంచెం విశాలంగా ఉండే గిన్నెని అయితే తీసుకోండి. మరీ ఇరుకుగా ఇరుకుగా ఉండే గిన్నె తీసుకున్నట్టయితే ఏమవుతుందంటే ముక్కలు అనేవి సరిగా ఉడకవండి. ఒకదానిపైన ఒకటి ఉంటుంది కదా, ఈ ముక్కలు అనేవి సరిగా ఉడకవు. అందుకని ఈ ముక్కలు అనేవి ఒక 70 నుంచి ఒక 80 గ్రాముల మధ్య ఉండే విధంగా మీరైతే చూసుకోండి. చూసుకోవచ్చు, నేను దీంట్లో 1 kg chicken అయితే వేసేసాను. ఇప్పుడు మీరు కారాన్ని వేసుకోండి. నేను 2 గరిటెలు అండి, చిన్న ఒక 2 చిన్న గరిటె ఒకసారి వీడియోలు చూసుకున్నట్టయితే దీంతో 2 గరిటెలు అయితే నేను మన రెడ్ చిల్లీ పౌడర్ని అయితే వేసుకున్నాను.
మీరు అవసరం ఉన్న వాళ్ళు కొంచెం ఎక్కువ తీసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. దీంట్లోకి నేను కొరియాండర్ పౌడర్, ధనియాల పౌడరు ఒక 3 టేబుల్ స్పూన్లు అయితే వాడానండి. అండ్ పసుపు ఓన్లీ ఒకటే టేబుల్ స్పూన్ వాడండి, ఎందుకంటే ఎక్కువ పసుపు వేస్తే మాత్రము టేస్ట్ అంతా బాగుండదు. ఇంకా మన 3 టేబుల్ స్పూన్ల ఉప్పునైతే వేసుకున్నానండి. రుచికి సరిపడైతే మీరైతే వేసుకోండి. నేనైతే 3 టేబుల్ స్పూన్లు అయితే వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, నేను ఇంట్లోనే ఎలాంటి బయట అయితే వాడలేనండి. అల్లం పేస్ట్ కూడా, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంట్లోనే నేను మిక్సింగ్లో గ్రైండింగ్ చేసుకొని వాడుతున్నాను. తర్వాత 3 నిమ్మకాయలు అండి, మీడియం సైజులో 3 నిమ్మకాయలు తీసుకోండి. పెద్ద అయితే 2 తీసుకోండి, చిన్నగా మీడియం సైజులో ఉంటే మాత్రం 3 తీసుకొని జ్యూస్ చేసుకొని దాంట్లోకి పిండేసేయండి. మనం ముందుగా గ్రైండింగ్ చేసుకున్నటువంటి మసాలా పౌడర్ ఉంది కదా, మొత్తం అయితే వేసేసుకోండి. ఇది ఏంటంటే ఆనియన్స్, మనం ఆనియన్స్ అయితే వేయించాము కదా అండి, ఆ ఆనియన్స్ ఫ్రైడ్ ఆనియన్స్ యొక్క నూనెనైతే ఒక కప్పు తీసుకొని దీంట్లోకి వేసుకున్నాను. అండ్ మింట్ లీవ్స్ అండి, మింట్ లీవ్స్ కొంచెం వేసుకోండి, పుదీనా అండ్ కొత్తిమీర పుదీనా వేసుకోండి. తర్వాత దీంట్లోకి పచ్చిమిరపకాయలు అండి, ఒక 4-5 పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత ఇది గరం మసాలా అండి, నేను బయటకి నుంచి అయితే తీసుకున్నాను దీన్ని, ఎస్టర్న్ కంపెనీ గరం మసాలా అయితే కొంచెం వాడాను. దీంట్లోకి కొంచెం బాగుంటుంది స్మెల్, దాన్ని కూడా కొంచెం ఫ్లేవర్ బాగుంటుందని వాడాను. ఇష్టం లేని వాళ్ళు వాడుకోకుండా పర్వాలేదు. ఇప్పుడు మనం ఈ మసాలా మొత్తాన్ని కూడా chicken ముక్కలకు మిక్స్ అయ్యే విధంగా మంచిగా మారినేషన్ అయితే చేసుకోండి. మారినేషన్ బాగా చేసుకోండి, ముక్క ముక్కకు మంచిగా పట్టుకునే విధంగా. చాలామంది ఇక్కడ ఒక పొరపాటు చేస్తారండి, ఏంటంటే ఇక్కడ మారినేషన్ చేసేటప్పుడు చాలామంది పెరుగును కూడా వేసేస్తారు, కానీ ఈ పెరుగు అనేది వేయొద్దండి, ఎందుకంటే ఈ మసాలాలు అనేవి ముక్కకు పట్టుకోవు. అందుకని మనం ఏం చేయాలంటే ఇప్పుడు ఎలాంటి పెరుగు కూడా వేయకుండా మనమైతే ఆ మసాలాలన్నీ కలుపుకోవచ్చు. ఇప్పుడు చూసుకోవచ్చు, ఇప్పుడు నేను ఆనియన్స్ అయితే వేసుకుంటున్నానండి. ఆనియన్స్ మంచిగా ఇప్పుడు ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది మీకు చూపిస్తాను. మీరు అదే విధంగా ఆనియన్స్ మీరు కూడా ఒకసారి అయితే కట్ చేసుకోండి. ఒకసారి సన్నగా ఇట్లా, ఎంత సన్నగా ఉంటే అంత బాగుంటుందండి ఆనియన్స్. మీరు కత్తి అనేది ఎంత పదునుగా ఉంటే అంత సన్నంగా వస్తాయి, చూడొచ్చు. ఇలా కట్ చేయండి. ఒక 2 ముక్కలు చేసుకొని పొడువుగా అట్లా కట్ చేసేయండి. పొడువుగా కట్ చేయడం వల్ల మనకి ఏమవుతుందంటే సన్నగా వస్తాయి. ఇలా కట్ చేసిన తర్వాత వీటిని ఒకసారి విడివిడిగా చేసుకోండి. చేతిలో వేసుకొని ఒకసారి విడివిడిగా ఇలా చేసుకోండి. అప్పుడు మనకు ఈ ఆనియన్స్ అనేవి అతుక్కుంటే మనకు ఫ్రైడ్ చేసుకునేటప్పుడు ఆనియన్స్ అనేవి ఒకదానికొకటి అతుక్కోవడం వల్ల మనకు విడివిడిగా రావండి. అందుకని మనము ఇట్లా విడివిడిగా చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు మిగతా అన్ని సేమ్ అలాగే చేసుకోండి. నేను ఇక్కడ 7-8 తీసుకున్నాను కదా ఆనియన్స్, ఇవన్నీ అయితే నేను వేస్తలేను దీంట్లోకి. నేను ముందుగా కొంచెం ఎక్స్ట్రాగా నేనే కొంచెము ఉండాలన్నట్టు నేను ఒకేసారి కట్ చేసుకొని పెట్టుకుంటున్నాను. కానీ దీంట్లోకి నేను ఒక ఓన్లీ 5 మాత్రమే యూజ్ చేసుకుంటున్నానండి. 1 kgకి ఓన్లీ 5 ఆనియన్స్ మాత్రమే నేను యూజ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఆయిల్ వేసుకొని బాగా ఆయిల్ హీట్ అయిన తర్వాతనే మీరు ఈ ఆనియన్స్ అనేటివి దీంట్లో వేయండి.
ఆయిల్ హీట్ కాక ముందు మాత్రం ఆనియన్స్ మాత్రం వేయకండి. ఇప్పుడు మీకు ఒక చిన్న చిట్కా అండి, మీకు దీంట్లో సాల్ట్ వేయడం వల్ల మనకు ఈ ఆనియన్స్ అనేటివి మనకు క్రిప్సీగా మారుతాయండి. ఒక చిన్న చిట్కా ఇది. దీంట్లోకి మీరు కొంచెం సాల్ట్ని అయితే వేయండి. సాల్ట్ వేస్తే మనకి ఏమవుతుందంటే ఆనియన్స్ అనేటివి అతుక్కోకుండా ఆయిల్ కూడా పట్టుకోవండి, ఆనియన్స్కు ఆయిల్ కూడా పట్టుకోకుండా ఉంటాయి. మీరు చూడొచ్చు కంప్లీట్గా, మీకు లాస్ట్ వరకు చూడండి, మీకు స్కిప్ చేయకుండా చూడండి. ఒకసారి మీరు ఒక 3-4 నిమిషాలలో మీకు ఆనియన్స్ అనేది ఫ్రై అయితే అయిపోతాయండి. మీరు చూడొచ్చు, ఇట్లా గోల్డెన్ రంగులో వచ్చిన తర్వాత మీరు ఒకసారి అయితే ఖచ్చితంగా వెంటనే తీసేయండి, ఎందుకంటే సడన్గా మీకు మాడిపోయే అవకాశం అయితే ఉంటుంది. ఆనియన్స్ చూసుకోవచ్చు మీరు. నేనైతే ఒక గిన్నెలో అయితే చూపిస్తున్నాను, ప్లేట్లో వేసి చూపిస్తున్నాను. క్రిప్సీగా తయారయ్యాయి. అండ్ ఆయిల్ కూడా మీకు ఎలాంటి ఆయిల్ కూడా మీకు ఆనియన్స్కి అయితే పట్టుకోలేవు, మీరు చూసుకోవచ్చు. ఇప్పుడు మనము ముందుగా మసాలా అయితే chicken ముక్కలకు కలుపుకున్నాం కదా, దాంట్లోకి మళ్ళీ ఈ ఫ్రైడ్ ఆనియన్స్ అయితే కొన్ని వేసేసి మళ్ళీ ఒకసారి అయితే మారినేషన్ అయితే చేయండి. ఇలా చేయడం వల్ల మనకు ప్రతి ఒక్క ముక్క ముక్కకు మంచి ఫ్లేవర్ అనేది పట్టుకుంటుందండి, మంచి టేస్ట్ కూడా వస్తుంది మనకు biryani. ఇలా మారినేషన్ అయితే చేయండి. ప్లీజ్ ఒక రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ముందుగా ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. అండ్ వీడియో నచ్చినట్లయితే మీకు ఒక లైక్ కూడా చేయండి ప్లీజ్. ఇప్పుడు దీంట్లోకి మనము పెరుగు అయితే తీసుకుంటున్నామండి. పెరుగు ఎంత అంటే మీరు 1 kgకి 200 నుంచి 250 గ్రాములు పెరుగును అయితే వాడుకోవచ్చు అండి. నేనైతే 200 గ్రాములే పెరుగు అయితే వాడుతున్నాను. అవసరం ఉన్న వాళ్ళు 250 గ్రాములు కూడా వాడచ్చు. పెరుగు ఎక్కువ వాడితే ఏమవుతుందంటే మనకు అంత కింద ముక్కల మన అన్నం అనేది మెత్తగా అయిపోతుందండి. ఈ మసాలాలు కూడా సరిగా పట్టుకోవు ముక్కకు ఈ పెరుగు ఎక్కువ వేయడం వల్ల. సో ఇదైతే గమనించండి. అండ్ ఎక్కువ పెరిగేస్తే మనకు రైస్ కూడా కింది రైస్ కూడా మనకి ఏమవుతుందంటే మెత్తగా అయ్యే అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు నేనైతే దీంట్లోకి పెరిగేసి బాగా మారినేషన్ అయితే చేస్తున్నాను. ఇలా అయితే మంచిగా కలుపుకోండి. ప్లీజ్ మీకు నచ్చితే ఒక లైక్ అయితే చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక్కడ మీరు ఉప్పు ఇక్కడ ఫైనల్గా ఒకసారి చూసుకోండి. ఉప్పు మీకు సరిపోకుంటే కొంచెం ఇంకా యాడ్ చేయండి. నేను వన్ మోర్ టేబుల్ స్పూన్ అయితే యాడ్ చేశానండి ఉప్పుని. ఇక్కడ ఫైనల్గా మీరు ఈ టైంలో మీరు అయితే ఉప్పును అయితే చూసుకోవచ్చండి పెరిగేసిన తర్వాత. దీంట్లోకి ఇప్పుడు షాహీజీరా అండి. షాహీజీరా పైనుంచి ఇప్పుడు వేయండి. షాహీజీరా వేసిన తర్వాత ఒకసారి మీరు మళ్ళీ మ్యారినేషన్ చేసుకోవచ్చు, లేదంటే అలాగే వదిలేసినా నో ప్రాబ్లం. ఇప్పుడు పక్కన పెట్టేసేయండి. మంచిగా మనకు మ్యారినేషన్ అయిపోయింది కదా, పక్కన పెట్టేసేయండి. మళ్ళీ ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి వాటర్ తీసుకోండి. వాటర్ తీసుకొని దీంట్లోకి మసాలాలు అన్నీ నేను చూపించినటువంటి మసాలాలు కొన్ని కొన్ని వేసుకోండి. వేసుకున్న తర్వాత దీంట్లోకి కొంచెం పుదీనా వేసుకోండి.
ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా దీంట్లోకి వేసుకొని సాల్ట్ వేసుకోండి. సాల్ట్ ఎట్లా ఉండాలంటే మనము ఈ వాటర్ అనేది సముద్రపు ఉప్పు నీళ్ళు ఎట్లా ఉంటుందో అంత సాల్ట్గా ఉండాలండి. ఇప్పుడు ఒక చిన్న మీకు సీక్రెట్ ఇంగ్రీడియంట్ అండి, ఇది biryani ఫ్లేవర్ అండి. ఇది వేయడం వల్ల మీకు చాలా అద్భుతంగా మీకు మంచి ఫ్లేవర్ అని ఇస్తుందండి. మీరు మీకు దగ్గరలో ఉన్నటువంటి సూపర్ మార్కెట్లో దొరుకుతాయండి. biryani ఫ్లేవర్ అంటే సరిపోతుందండి. వేరే మాత్రం తీసుకోకండి, నేను చూపించినటువంటిదే తీసుకోండి. వెనీలా అలాంటివి మాత్రం తీసుకోకండి. ఇప్పుడు దీంట్లోకి కొన్ని డ్రాప్స్ అయితే నేను వేసానండి ఫ్లేవర్ కోసం. మొత్తం వాటర్ అనేది బాయిల్ అయిన తర్వాతనే రైస్ అనేది వేయండి. బాయిల్ కాకముందు రైస్ వాటర్ బాయిల్ కాకముందు మాత్రము రైస్ మాత్రం వేయకండి, ఎందుకంటే మెత్తగా అయిపోతుంది ఖచ్చితంగా. బాయిల్ అయిన తర్వాతనే, వాటర్ బాయిల్ అయిన తర్వాతనే వేసుకోండి. ఇలా ఒకసారి వేసిన తర్వాత కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఒకసారి చూడండి, ఒక 50-60% రైస్ ఉడికిన తర్వాత మీరైతే మనము మ్యారినేషన్ చేసుకున్నటువంటి ఈ chicken ముక్కల పైన ఈ రైస్ అయితే వేసుకోవాల్సి ఉంటుందండి. ఒక గ్లాస్ వాటర్ని అయితే బాగా మరిగిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ అయితే తీసుకోండి. నేను ఎందుకు తీసుకోవాలన్నా, ఫైనల్గా ఎందుకు తీసుకోవాలో నేను చెప్తాను, మీరు చూడండి కంప్లీట్గా. ఇప్పుడు మనకు 60% అయితే ఉడికిపోయిందండి రైస్. ఇప్పుడు మనం chicken ముక్కల పైన అయితే ఒక లేయర్ లేయర్గా వేసుకోండి. ఒకే దగ్గర వేసుకోకండి. ఒకే దగ్గర వేసుకుంటే ఏమవుతుందంటే సరిగ్గా రైస్ అయితే ఉడకదు. ఒక లెవెలింగ్ అయితే చేసుకోండి. అంటే మనకు లేయర్ లేయర్గా వేసుకున్న తర్వాత మంచి ఒక లెవెల్ అయితే చేసుకోండి రైస్ని, ఒకే దగ్గర వేయకుండా. ఇలా మనం ఒకసారి లేయర్ లేయర్గా వేసుకున్న తర్వాత దీనిపైనుంచి కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ ముందుగా మనం చేసుకున్నాం కదా, దాన్ని ఉంచుకోండి, పక్కన పెట్టుకోండి. కొన్ని వేసుకున్న తర్వాత దీంట్లోకి ఇలా ఖచ్చితంగా వేయండి, ఎందుకంటే పైనుంచి కూడా వేయాలి. చాలామంది పైనుంచి వేయరు. పైనుంచి కూడా మనం కింద ఏమేమి వేసామో ఫ్రైడ్ ఆనియన్స్ ఆ విధంగానే ఫ్రైడ్ ఆనియన్స్ అండ్ కొత్తిమీర, పుదీనా, నెయ్యి కూడా వేసుకోండి. నెయ్యి నేను 2 గరిటెలు వేసుకున్నానండి. మనం అయితే కారం అయితే ఏదైతే యూజ్ చేసామో సేమ్ అదే గరిటె యూజ్ చేస్తున్నాను. ఇది ఆయిల్ కాదండి, నెయ్యిని నేను కొంచెం మరిగించి కొంచెము ఆయిల్గా మార్చాను. ఇదండి కుంకుమ పువ్వు అండి. కుంకుమ పువ్వు చాలామంది యూజ్ చేయరు. ఒకవేళ మీకు దొరికితే వేయండి, లేదంటే అవాయిడ్ చేసుకోవచ్చు, ఎందుకంటే కాస్ట్లీ ఉంటుంది అండి కుంకుమ పువ్వు. ఒకటి మాత్రం గుర్తుంచుకోండి, ఈ కుంకుమ పువ్వు చూసి వాడుకోండి. బయట మార్కెట్లో డూప్లికేట్ కూడా చాలామంది అమ్ముతారు. అది వేయడం వల్ల మన biryani ఫ్లేవర్ అయితే అస్సలు బాగుండదు. ఇప్పుడు నేను ఏం చేశానంటే వేడి వేడి పాలల్లో ఈ కుంకుమ పువ్వు వేయడం వల్ల అది మంచిగా కరిగి మనకు ఇట్లా కలర్ఫుల్గా అయితే తయారైందండి. దానిపైనుంచి మనము రైస్ పైనుంచి కొంచెము ఈ biryani ఫ్లేవర్ కూడా నేను వేస్తున్నానండి. biryani ఫ్లేవర్ అండ్ కుంకుమ పువ్వు కూడా నేను వేసాను. ఇప్పుడు 10 నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టండి. 10 నిమిషాలు హై ఫ్లేమ్లో, 20 నిమిషాలు లో ఫ్లేమ్లో అయితే మంటను పెట్టుకొని బిర్యానీని అయితే మీరు చేయండి. ఇలా మీరు బయటకు ఎలాంటి గాలి మాత్రం బయటకు వెళ్ళకోకుండా చూసుకోండి. నేనైతే మంచిగా గాలి వెళ్ళకుండానైతే గట్టిగా పైనుంచి నేను ఒక ఐరన్ అయితే పెట్టాను కడాయి.
వెంటనే తీయకండి, ఒక 15 నిమిషాలు అయిన తర్వాత చూడండి. వెంటనే biryani అయిపోగానే వెంటనే తీయకండి. ఒక 15 మినిట్స్ అయిపోయిన తర్వాత చూడొచ్చు. మీరు చూడొచ్చు biryani ఇప్పుడు ఎంత పుల్లలు పుల్లలుగా అయితే చూడొచ్చు మీరు. రైస్కు పుల్లలు పుల్లలుగా తయారైంది. అండ్ ముక్కలు కూడా మీరు చూసుకోవచ్చు, పుల్లలు పుల్లలుగా ముక్కలు కూడా పుల్లలు పుల్లలుగా సారీ ముక్కలు కూడా చాలా అద్భుతంగా మనకు ఉడికింది. అండ్ పుల్లలు పుల్లలు రైస్ కూడా చూడొచ్చు, ఎంత బాగుందో కదా చూడొచ్చు. ఒక లైక్ అయితే చేయండి ప్లీజ్, ఒక లైక్ అయితే చేయండి వీడియోకు. ఆహా, చూస్తూనే మీకైతే మీకు కనిపిస్తలేదు కానీ చాలా అద్భుతంగా స్మెల్ మాత్రం చాలా అద్భుతంగా వస్తుందండి. బ్రహ్మాండంగా అయితే స్మెల్ అయితే వస్తుంది. చూస్తూనే మీకు నోరు ఊరుతుంది కదా, చూడొచ్చు. ఒకసారి అయితే నేను అయితే ప్లేట్లో సర్వ్ చేస్తున్నాను. లాస్ట్కి ఒక మీరు పీస్ కూడా మీకు చూపిస్తాను ఏ విధంగా ఉడికిందో మీకు పీస్ కూడా చూడొచ్చు మీరు. ప్లీజ్ ఒక లైక్ చేయండి వీడియోకి మాత్రం, నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇదండి మీకు పక్కా కొలతలు అయితే చూపించాను కదా. ఆహా, ముక్క కూడా ఎంత అద్భుతంగా ఉడికిందండి నిజంగా. ముక్క చూడండి. ఇక్కడ మీరు 10 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టండి మంటని. ఒక 10 నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టుకోండి. అన్ని కన్ఫ్యూజ్ అవుతున్నాను, ఫస్ట్ టైం కనిపిస్తున్నాను కదా వీడియోలో, నాకు కొంచెం టెన్షన్గా ఉంది బాగా. అయితే 10 నిమిషాల్లో హై ఫ్లేమ్లో పెట్టుకోండి.
అందరికీ సారీ అండి, నేను ఒక చిన్న క్లిప్ యాడ్ చేయడం మర్చిపోయాను. మనం ముందుగా ఒక గ్లాస్ వాటర్ అయితే తీసుకున్నాం కదండి. ఇది మనము రైసు బాయిల్ చేసినప్పుడు ఒక గ్లాస్ వాటర్ అయితే తీసుకున్నాం కదా. ఈ వాటర్ అనేది మనం ఇప్పుడు ఆనియన్స్ ఇవన్నీ వేసాం కదండి దానిపైన, రైస్ పైన. ఇది టైంలో మనము ఆ గిన్నె చుట్టూగా ఈ వాటర్ అయితే వేయండి. ఇలా వేయడం వల్ల మనకి ముక్కలు అనేవి కింద మాడిపోకుండా ఉంటాయండి. రైస్ కూడా మంచి స్టీమింగ్ అవ్వడం వల్ల మంచిగా బాయిల్ అవుతుందండి. సారీ అండి.
ఈ వీడియో కింద అండి, మళ్ళీ ఒక వీడియోతో ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటాను. Bye bye.